హలో అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో veg pulao ఎలా తయారు చేయాలో చూద్దామండి. దీనికి కాంబినేషన్గా వంకాయ కర్రీ కూడా చూద్దాము. 1 గ్లాస్ బాస్మతి రైస్ తీసుకున్నానండి. బాస్మతి రైస్ కానీ లేదంటే సోనా మసూరి రైస్ కూడా తీసుకోవచ్చు. రైస్లో వాటర్ యాడ్ చేసుకొని 2 నుండి 3 సార్లు క్లీన్ చేసి తీసుకోవాలి. ఇందులో వాటర్ యాడ్ చేసుకొని మూత పెట్టి అర్ధగంట పాటు నానబెట్టాలండి. ఈ pulao చేయడం కోసం క్యారెట్, బీన్స్, బఠానాలు, బంగాళదుంపలు, టమాటో కట్ చేసి తీసుకున్నాను. మీరు ఎక్స్ట్రా వేరే ఏ కాయగూరలైనా కూడా చూసుకోవచ్చు. కుక్కర్లో 2 స్పూన్ల ఆయిల్ యాడ్ చేసుకొని గరం మసాలా, లవంగం, ఏలకలు, దాల్చిన చెక్క, సాజీరా, బిర్యానీ ఆకు వేసుకొని నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇందులో సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, 2 పచ్చిమిర్చి, 10 జీడిపప్పు వేసుకొని అంతా 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఇందులో 2 స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న 1 cup beans, half cup carrot, half cup బంగాళదుంపలు, హాఫ్ కప్ బఠానీలు, పెద్ద సైజ్ టమాటా ఒకటి, పుదీనా కొద్దిగా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని వెజిటేబుల్స్ అన్నీ సాల్ట్ కలిసేలాగా 2 నిమిషాలు కలుపుకోవాలండి. మూత పెట్టి 5 నిమిషాలు లో ఫ్లేమ్లోనే ఉడికించాలి. చూడండి, కాయలంతా ఫ్రై అయ్యి టమాటా అంతా మగ్గింది. ఇప్పుడు వాటర్ యాడ్ చేసుకుందామండి. 1 గ్లాస్ రైస్కి 1.5 గ్లాస్ వాటర్ యాడ్ చేస్తున్నాను. అదే మీరు సోనా మసూరి రైస్ తీసుకుంటే 1 గ్లాస్ రైస్కి 2 గ్లాసుల వాటర్ యాడ్ చేసుకోవాలి. మూత పెట్టి ఒక బాయిల్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా బాయిల్ అయిన తర్వాత మనం ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న రైస్ను కూడా యాడ్ చేసుకుని ఒకసారి కాయలు, బాస్మతి రైస్ అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని మూత పెట్టి 2 విజిల్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలండి.
ఈ vegetable pulao కుక్ అయ్యేలోపు మనం వంకాయ కర్రీ కూడా తయారు చేసుకుందాం. బౌల్లో నిమ్మకాయ సైజ్ అంత చింతపండు వేసుకొని వాటర్ యాడ్ చేసి దీన్ని గుజ్జు తీసి పెట్టుకోవాలండి. మసాలా ప్రిపేర్ చేసుకుందాం. ప్యాన్లో హాఫ్ స్పూన్ మెంతులు, 2 స్పూన్ల నువ్వులు, 3 స్పూన్ల పల్లీలు వేసుకొని లో ఫ్లేమ్లోని 3 నుండి 4 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఈ ఫ్రై చేసుకున్నవన్నీ ఆరబెట్టి పేస్ట్ చేసి పక్కన పెట్టుకోవాలండి. ప్యాన్లో 2 స్పూన్ల ఆయిల్ వేసుకొని ఈ విధంగా కట్ చేసిన వంకాయలు వేసుకొని లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. ఒక 5 నిమిషాలు ఇలా ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేయడం వల్ల వంకాయలు ఈ కర్రీలో కొంచెం టేస్ట్గా ఉంటుంది. ఇలా ఫ్రై చేసుకున్న వంకాయలన్నీ ఒక ప్లేట్లో తీసి పక్కన పెట్టుకోవాలి. అదే ప్యాన్లో ఆవాలు, మిరియాలు, జీలకర్ర, సోంపు వేసుకొని 1 కప్ సన్నగా కట్ చేసిన ఉల్లిపాయలు, కొద్దిగా కరివేపాకు, 2 పచ్చిమిర్చి వేసుకొని ఆనియన్ అంతా కొంచెం కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇందులో ఇప్పుడు స్పైసెస్ యాడ్ చేసుకుందాం. హాఫ్ స్పూన్ పసుపు, 1 స్పూన్ కారం, 1 స్పూన్ ధనియాల పొడి వేసుకొని ఈ మసాలా అంతా ఆయిల్లోనే లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న మసాలాలో 1 కప్ సన్నగా కట్ చేసిన టమాటా ముక్కలు కూడా వేసుకొని ఒక 2 నిమిషం పాటు కలుపుకొని రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి. ఇందులో మనం ముందుగా ఫ్రై చేసుకున్న వంకాయలు కూడా యాడ్ చేసుకోవాలండి. ఇలా వంకాయలన్నీ యాడ్ చేసుకొని ఈ టమాటా, ఆనియన్, కారం అంతా ఈ మసాలాలంతా వంకాయలకి పట్టేలాగా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇందులో మనం ముందుగా నానబెట్టి గుజ్జు తీసిన చింతపండు రసం, మనం పేస్ట్ చేసుకున్న మసాలా కూడా యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని మనకి వాటర్ ఎంత కావాలో అంత వాటర్ యాడ్ చేసుకొని మూత పెట్టి కుక్ చేసుకోవాలండి. ఒకసారి ఉప్పు కారం అంతా చెక్ చేసుకొని మూత పెట్టి లో ఫ్లేమ్లోనే ఒక 7 నుండి 8 నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. చూడండి, వంకాయలంతా బాగా ఉడికి ఆయిల్ అంతా సపరేట్ అయింది. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసుకొని కలుపుకుంటే వంకాయ కర్రీ రెడీ. ఈ వంకాయ కర్రీ వెజ్, నాన్ వెజ్ బిర్యానీలో, ఫ్రైడ్ రైస్లో చాలా బాగుంటుందండి. చాలా టేస్ట్గానే ఉంటుంది.
చూడండి, రైస్ అంతా ఉడికి ఎంత పొడి పొడిగా ఉందో. అంతే అండి, veg pulao రెడీ. ఈ veg pulao ని మధ్యాహ్నంలో లంచ్ బాక్సుల్లో కానీ ఎవరైనా ఇంటికి గెస్ట్ వచ్చినప్పుడు సింపుల్గా ఈ veg pulao వంకాయ కర్రీ చేసి పెట్టారనుకోండి, చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. మీరు కూడా ఒకసారి ఈ రెసిపీ ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. మరి మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.